నా పేరు శివ, మీరు చూస్తున్నారు శివ అండ్ మాస్ట్రో వీల్స్. ఇదేనండి మనం స్టే చేసిన రూమ్. అయితే మన సెటప్ మొత్తం పూర్తి అయిపోయింది. ఇక మనం మన మాస్ట్రోపై మన సెటప్ సెట్ చేసుకొని మన రైడ్ స్టార్ట్ చేద్దాం. ఎక్కడికా అంటే చూద్దామండి, ఎక్కడెక్కడికి వెళ్తామో చూద్దాం. ఇవాళ అయితే కాఠ్మాండును వదిలి బయటికి వెళ్తున్నాం. మరి ఎటువైపు అనేది మాస్ట్రో నిర్ణయిస్తుంది. ఆ రైడ్ మన మాస్ట్రో సెటప్ మొత్తం పూర్తి అయిపోయింది. ఏం బోర్డు అయితే ఇంకా ఓబులవారిపల్లి టు నేపాల్ ఇంకా ఉందండి. మాస్ట్రో సెటప్ మొత్తం పూర్తి అయిపోయింది. నేపాల్లో కూడా ఇంకా మన రైడు కొనసాగుతూ ఉంది. నేపాల్ తర్వాత ఏంటనేది మరి చూద్దాం. ఇక ఎగ్జిట్ అటు బుద్ధ స్తూప్, బౌద్ధ స్తూప్ అటు ఉంది. ఇక మన మాస్ట్రోపై వెళ్ళిపోతూ ఉందాం రూట్ మ్యాప్ పెట్టుకొని. స్టార్ట్ అయిపోయామండి. కాఠ్మాండును వదిలి వెళ్తూ ఉన్నాం. బుద్ధ స్తూప్ అయితే వెనక బ్యాక్ సైడ్ ఉంది. ఇక ఈ హైవేలోకి వెళ్ళి రింగ్ రోడ్డు టచ్ చేసి బయటికి వెళ్ళిపోదాం ఈ కాఠ్మాండు ఏరియా నుంచి. ఉన్నామండి హైవే పైన. మరి ఇక్కడ పైకి ఏంటంటున్నారా, ఇది కదండి మన డెస్టినేషన్. ఇప్పుడు చేంజ్ ఏం కాబోతుందో చూద్దామా. వచ్చాను ఒక స్టిక్కరింగ్ షాప్కి, మరి ఏం చేంజ్ కాబోతుందో చూద్దాం. ఇందులో ఏం పేరు మారిందంటారా? అక్కడున్న నేపాల్ కాస్త ఇక్కడికి వచ్చింది, ఇక్కడ ఉన్నది కాస్త అటు వెళ్ళింది. అదేనండి ఇక ఈ నేపాల్ టు ఓబులవారిపల్లి మళ్ళీ ఎన్ని రోజులు పడుతుందో ఏమో. చేసింది ఈ బ్రదర్ నిజంగా అమౌంట్ ఎంత అంటే వద్దు వద్దు, ఆ పేరులో ఏముంది, ఇంత దూరం వచ్చావు కదా దానికే thank you అని చెప్తూ ఉన్నారు. నిజంగా thank you so much bye, thank you so much for really. అది అండి ఆ బ్రదర్ నిజంగా వీళ్ళు చేస్తున్న సాయానికి తీసుకుంటారు దాన్ని కనీసం ఒక 200 తీసుకుంటారు. అక్కడే చూసాం కదా మనం, ఎక్కడ మన ఇండియాలోని ఆ పేర్లకు 250 తీసుకున్నాడు. అలాంటిది ఇక్కడ 150 అయినా తీసుకోవచ్చు. కాకంటే ఆ బ్రదర్ మనకు ఫ్రీగా ఇచ్చాడు. నిజంగా వెరీ థ్యాంక్ఫుల్. అదండి నేపాల్లో ఇప్పుడు దాకా ఒక సైడ్ చూసాము, ఇప్పుడు ఇంకొక సైడ్ చూస్తూ ఉన్నాము. వెళ్ళాల్సిన ఈరోజు దూరం అయితే 96 కిలోమీటర్లు ఉంది. టైం 10:30 అయింది ఇప్పుడే. ఇవి కూడా ఉన్నాయి కాస్త, ఒకటో గేర్లోనే వెళ్తూ ఉన్నాను. మరి చూద్దాం ఎంతవరకు రీచ్ అవుతామో లేదో. నేపాల్లో ఇంకొక భాగం చూసుకుంటూ వెళ్ళిపోదాం. అదండి విషయము. ఇదిగో ఇలాంటి లొకేషన్లలో వస్తూ ఉన్నాను, కనిపిస్తూ ఉన్నాయి మహారాష్ట్ర బండ్లు, మన ఇండియా రెండు కనిపించాయి, మాట్లాడారు వాళ్ళు, చాలా సంతోషం. ఇదే టోల్ ప్లాజా అనుకుంటాను, ఈ రోజుట్లో మొదటి టోల్ ప్లాజా ఇదే. నేపాల్లో చూడటం కదా ఇది రెండోది అనుకుంటాను. అక్కడెక్కడో చిన్నది ఇట్లాంటిదే కనిపించింది. ఈ అన్న వాళ్ళు చెప్పారు ఇక రోడ్డు కూడా సరిగా ఉండదు, ఆల్మోస్ట్ కాస్త డౌన్గానే ఉంటుంది రోడ్డు, చూసుకొని వెళ్ళు అని చెప్పారు. మరి చూద్దామండి ఇక్కడ లొకేషన్స్ ఎలా ఉంటాయో.
వస్తూ ఉన్నామండి. నిజంగా లొకేషన్ అయితే బ్యూటిఫుల్గా ఉంది. రోడ్డు విషయానికి అంటారా, అది కాదులేండి, ఇటు చూసుకోవచ్చు మొత్తం ఇంకా అంతా లోయలేనండి వాళ్ళు చెప్పినట్టు. నిజంగా డౌన్ ఏమో డౌనే కానీ మరి బ్రేక్స్ నిజంగా ఎట్టయితాయో ఏమో చూడాలి. నిజంగా చాలా బ్యూటిఫుల్ అండి. ఆ రకాన ఉందండి దుమ్ము, చూడండి దుమ్మంతా ఈ రకాన ఉంది. ఇవి అయితే రోడ్లు కాదు నిజంగా, మొత్తానికి రోడ్లు అయితే కాదండి, దారుణం దారుణం అనే మాట కూడా వాడకూడదు ఈ రోడ్లకి. అంతుంది మొత్తం కొండలు అయితే కండరాలాగానే మొత్తం అంతా దిగేదే. ఇప్పుడు దాకైతే దిగుతానే వచ్చాను, ఆ విధంగా ఉన్నాయి మొత్తం స్టార్టింగ్ నుంచి రోడ్లు ఈ విధంగానే. మనం వచ్చిన ఆ సింధులి రోడ్లే మేలు, మనకి ఎక్కేది ఉన్నా కానీ ఏమి ఇబ్బంది లేకుండా. ఈ కాఠ్మాండు టు ఇప్పుడు వచ్చే దూరము ఈ హైవే పైన ఇప్పట్లో రాకుండా ఉండేదే మేలు అనిపిస్తుంది నాకైతే ఈ రూట్న. మరి నేను వెళ్ళే రూట్ ఇదో కాదో ఇంకోసారి చెక్ చేసుకుంటాను. అంత దారుణంగా ఉన్నాయండి. ఒక్కసాట కనీసం 10 మీటర్లు కూడా రోడ్డు లేదు అసలుకి. మొత్తం ఇలా గుంతలు, దుమ్ము అంతా మొత్తం అంతా ఇదే దారుణం అంటే దారుణం.
వల్ల కాదండి. ఆ రోడ్లలో
మొత్తం దుమ్ము దుమ్ము పట్టిపోయింది, స్క్రీన్ కూడా దుమ్ము పట్టిపోయింది. ఇక బ్రేక్ఫాస్ట్ లంచ్ ఏదో చేద్దామని వచ్చాను. రోటీ చెప్పాను, అన్న చేస్తూ ఉన్నాడు. ఆ లోపు తెలిసిందే కదా ఇక మన కాలాజామ్ తినేద్దామని షుగర్ లెవెల్ ఇంటికి పోతానే టేస్ట్ చూపించుకోవాలి. ఇక్కడ ఈ విధంగా ఉంది, కాస్త హార్డ్గా ఉంది అంటే టేస్ట్ అయితే ఒకటే. ఒక 5-6 నిమిషాలు పడుతుంది అని చెప్పాడు. ఆ లోపు ఇది తినేసి బాగుంది టేస్ట్. అంతేనండి, మొత్తం దుమ్ము దుమ్మేనండి. మొత్తం డౌన్ ఏరియానే ఇప్పుడు దాకా వచ్చింది. చూసుకుంటే మొత్తం దుమ్మే, దుమ్ముతో నిండిపోయింది. వీల్స్ ఎక్కడ ఇదవుతాయో అని ప్రాబ్లం అనిపిస్తూ ఉంది నాకు, వీల్స్ ఏమన్నా ప్రాబ్లం వస్తాయి అని. టైం అయితే 12:35. ఇప్పుడైతే లంచ్ డిన్నర్ బ్రేక్ఫాస్ట్ చేసేసాను. ఈ హోటల్లోనే ఈ అన్నగడ మన బీహార్ అతనే కలిసి మాట్లాడాడు, చాలా సంతోషం. జెండా చూసి అన్నగడ చాలా సంతోషపడ్డాడు. ఇక వెళ్ళాలండి, ఎంత దూరం వెళ్తామో తెలియదు. 96 కిలోమీటర్లు ఇవాళది. మరి ఇప్పుడు ఎంత దూరం వచ్చానో తెలియదు. మొత్తం ఇప్పుడు కూడా ఉంది డౌన్ ఏరియానే. మరి వెళ్దాం. వెళ్ళే లొకేషన్లు అంటారా, ఈ డౌన్ ఏరియాలో ఈ రోడ్లలో నా కంట్రోల్ చేసుకుంటా, ఈ బ్రేక్ సిస్టమ్ కంట్రోల్ చేసుకుంటా వెళ్ళడమే సరిపోతూ ఉంది. ఇక వీడియో తీయడం కాస్త అసాధ్యంగానే ఉంది. చూస్తాను, ఇక్కడైతే రోడ్డు బాగానే ఉంది, మరి ముందు ముందు ఎలా ఉంటుందో చూద్దాం.
ఇక చూసుకుంటే
రోడ్లంతా అట్టే ఉన్నాయండి. కాస్త ఎటు వచ్చినా కానీ దీంట్లో కూడా గుంతలు అంతా అట్టే ఉన్నాయి. ఆ రోడ్డే చాలా ఎంతో బెటర్, సింధులుటి కాఠ్మాండు రోడ్డు. ఇది మరీ అధ్వానం.
ఈ రూట్లో ఎవరన్నా రావాలనుకున్నా కానీ బైసికల్స్లో రాలేరు, ఆ విధంగా ఉన్నాయి. ఇక వాతావరణం అంటారా, ఈ పొగ మంచే ఉంది. టైం 12:30 అవుతూ ఉన్నా కానీ కొండల్లో అయ్యో ఇలా తీయడం చాలా కష్టం అయిపోతుందండి. చూసుకోవచ్చు ఎట్టెట్టున్నాయో, కత్తులు కత్తులు కానీ ఏ ప్రాబ్లం లేకుండా ఈ ప్రదేశాలని దాటుకుంటే అదే సక్సెస్ జర్నీ. ఉన్నాయి మొత్తం ఆ రూట్లో కాకుండా ఈ రూట్లో ఇంకా హోటల్స్ ఇలా విశాలమైన ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఈ రూట్లోనే బాగా హోటల్స్ జనసంచారం అంతా ఎక్కువగా ఉంది ఆ రూట్లో కంటే. ఈ రోజు అయితే ఏం లేదండి అసలు తీసేదానికి. కొండల మధ్యన ఈ కొండలే ఉన్నాయి లొకేషన్స్ అంతే. ఇండ్లు అంటారా ఆల్మోస్ట్ అది అలా పైన ఉన్నాయి, కొన్ని కొన్ని ఉన్నాయి. మధ్యలో ఒక ఊరు వచ్చిందంతే. ఆల్మోస్ట్ అంతా ఇప్పుడు దాకా వచ్చిన దాంట్లో 100లో 90% అంతా డౌనే రోడ్డు. 100లో 99% బాలేని రోడ్డే ఇలా ఉందండి. బాలేని రోడ్లోనే మన మాస్ట్రో ప్రయాణం. నా వల్ల కాదండి ఈ రోడ్లకి, నిజంగా అంత ఇదిగా ఉన్నాయి. దుమ్ము దుమ్ము దుమ్ముగా లేచిపోతూ ఉంది. వచ్చాను ఈ కొండల సందున ఒక ఊరు. ఈ ఐస్ క్రీము నిజంగా ఈ ఐస్ క్రీములు మీరు ఎప్పుడు తిన్నారండి లాస్ట్ టైంగా? కామెంట్ చేయండి. గాలి సఫాయిగా ఉంది, ఎక్కడ మాస్ట్రో పడిపోతుందో అని భయంగా ఉంది. ఒక చేతిలో ఐస్ క్రీమ్, డబ్బులు కూడా ఇవ్వలేదు ఇంకా. ఇలాంటి కప్ ఐస్ క్రీమ్ ఎప్పుడు తిన్నారు లాస్ట్గా కామెంట్ చేయండి. ఇక లంచ్ అంటారా, 1:40 అయిపోయింది టైము. లంచ్ లేదు ఏం లేదు, ఇంకా వెళ్ళడమే కిందికి. ఆ తర్వాత చూద్దాం. ఇది అండి రోడ్ల పరిస్థితి మొత్తం. అక్కడి నుంచి ఇక్కడనే కాదు ప్రతి చోట ఇంతే. ముందుగానే స్లోగా వెళ్తూ ఉన్నాను, ఇంకా మళ్ళీ ఇట్లాంటి వీడియోలు తీస్తూ బాగుండదేమో అని నేను తీయడం లేదండి. నిజంగా చుట్టూరు కొండల్లోనే చేస్తూ ఉన్నారు, అడిగి కన్స్ట్రక్షన్ పనులన్నీ చేస్తూ ఉన్నారు. మరి ఎప్పటికైపోతాయో ఏంటో. ఇదండి పరిస్థితి. ఇక్కడే కాదు ఇంకా లాస్ట్ వరకు కూడా అదే పరిస్థితి. ఓ పక్కన రోడ్డు పనులు జరుగుతున్నాయి, ఇంకో పక్కన ఇలా దుమ్ము లేస్తుందని నీళ్లు బాగా పట్టేసినట్టున్నారు, బుడద బుడద మొత్తం. ఏదో ఇది కనిపించిందండి ఈ కొండ అయితే చాలా బ్యూటిఫుల్గా కనిపించింది నాకైతే. ఆ చెట్లు మధ్యన మొత్తం ఈ కొండంతా చిన్న చిన్న చెట్లుగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ పక్కనే కాలువ ఒకటి ఉంది.
మనకు ఆ రోడ్లో అంటే పెద్ద కాలువ కాబట్టి బాగా కనిపిస్తూ ఉంది. ఇది చిన్నది కాబట్టి ఇది మొత్తం ఇటు తగ్గే ఉంది. ఇది కూడా నీళ్ళన్నీ ఇటు కిందికే పోతూ ఉన్నాయి. కాఠ్మాండూనే డౌన్లో అనుకుంటే కాఠ్మాండూనే హైట్లో ఉంది. మిగతా ఈ నేపాల్ అంతా ఈ కింది పక్కనే ఉన్నట్టుందండి. మొత్తం డౌన్ ఏరియాగానే ఉంది. కాఠ్మాండూనే ప్లెయిన్ ఏరియాలో డౌన్లో ఉంది అనుకుంటే ఇది ఇంకా డౌన్లోనే ఉండదు పోయే దారి అంతా. ఆడుండే నది ఇక్కడ దగ్గరే కానొస్తూ ఉందండి. చాలా పవర్స్గా ప్రవహిస్తూ ఉంది అది కూడా. మరి ఇది ఎక్కడ దాకా వెళ్తుందో ఏమో. ఇట్లాంటి లొకేషన్ కోసం అప్పటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నానండి. ఎట్లాంటి లొకేషన్ అంటారా, ఈ నదినే ఉంది చూపించేది అంటారా. నిజంగా ఈ నదులు ఎవరికి ఏమి సంబంధం లేకుండా ఇలా వెళ్తూ ఉంటాయండి. ఇక అక్కడైతే వయ్యారాలు తిరుగుతూ అటువైపు దిశ మార్చుకొని అటు వెళ్తూ ఉన్నాయి. ఎవరితో ఏం సంబంధం లేదు అసలుకి, అలా వెళ్తూ ఉంటాయి. ఇది కొండలు అంటారా, ఇది కొండలు. వెళ్ళే దారిలో అంటే ఏదో ఇది కనిపించిందండి ఒక గుడి మాదిరిగా, ఇంకా తప్పితే ఇంకేం కనిపించలేదు. ఇదిగో అది ఈ విధంగా సూర్య అయితే ఉన్నాడు, ఎంత ఉన్నాడో చూడలేదు. ఇదో ఊరో ఏదో మరి, చిన్న ఊరే, కొండల్లోని ఊరు. చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ వాతావరణం. నేను నా మాస్టర్ చూపించాలండి. ఏంటంటారా, అదిగో అదేనండి మ్యాప్ నేపాల్. అదంటే ఇది ఏదో వైఫై. మనము ఎంటర్ అయ్యింది అక్కడ అంటే ఈ మొదటి చుక్క కాడ ఎంటర్ అయ్యాము. ఇప్పుడు ఉన్నాము నాలుగో చుక్క కాడ. అయ్యో ఇది ఐదో చుక్క కాడికి పోతే పోకరా, ఈ ఆరో చుక్క కాడికి పోతామా లేకంటే ఇదో ఈ కింది చుక్క నుంచి కిందికి వచ్చేస్తామా అనేది తెలియదండి.
అటున్నాయి. ఇదో ఈ చుక్కలో ఎక్కడ, ఈ చుక్కలో బీహార్ ఎంట్రీ, ఈ చుక్కలో ఉత్తరప్రదేశ్, ఈ చుక్కలో ఉత్తరాఖండ్, అలా ఉన్నాయి ఈ నేపాల్ నుంచి ఇండియాలోకి. అదండి సింపుల్గా చెప్పేశాను కదా ఆ మ్యాప్లో చూసి. మరి ఈ కొండల్లో ఏమన్నా నీళ్ళు అవసరమైతే ఎలా అంటారా? ఇదిగో ఇలా అండి, ఆ పైన ఆడో పైపులు వేసి ఉంటారు, ఆ పైపుల్లోంచి ఇలా వస్తూ ఉంటాయి. ఇలా బాటిళ్ళకు పట్టేశాను. ఇవే వెళ్తూ ఉన్నానండి. టైం ఏమో 5:40 అయింది. వెళ్ళాల్సిన దూరం అంటారా? వెళ్ళాల్సిన దూరం అంటే ఇంకా ఉంది ఒక 28 కిలోమీటర్లు. ఈ కొండలు, ఈ రోడ్డు, ఈ గుట్టలు, నా మాస్టర్, ఇక నేను ఇలా వెళ్తూ ఉన్నామండి. ఈ రోడ్డు సరిలేదు, లేకనంటే ఈ పాటికి ఆ రోడ్ ఆ డెస్టినేషన్ని రీచ్ అయిపోయి ఉంటాను. ఏదో డౌన్లో ఉన్నా కానీ అది అండి మన ఇండియా ఫ్లాగ్ నిజంగా చాలా రోజులు కనిపించింది.
फिर वो नेपाली सिम खरीद के दिए हम।
అదిగో అక్కడ మన నేపాలీ ఇండియా ఫ్లాగ్. మంది కాదండి సైక్లిస్ట్, మనం కాదు నిజంగా. వీళ్ళు ఈ అన్న రాజస్థాను వచ్చేసారు సైకిల్ వేసుకొని, మొత్తం హరిద్వార్ గురుద్వార్లు అన్నీ తిరుక్కొని కాఠ్మాండుకు వెళ్తున్నాడు. చూశారుగా మీరు హిల్స్ ఎలా ఉన్నాయో. మరి ఈ అన్న ఎన్ని రోజులకు వెళ్తాడో. నిజంగా జై శ్రీరామే నడిపిస్తూ ఉన్నది అన్నని. చాలా చాలా బాగుంది నిజంగా. Normal cycle, without normal cycle, without shoe, chappal, without gear system, so many hills, how to possible. నిజంగా వీళ్ళండి అడ్వెంచర్స్. रियली भाई, हमें गियर साइकिल में जाता रहता जो बाइक में एक घंटे के जाने का हम ना को 4 घंटे पकड़ता। एक 10 किलोमीटर रहतो भी एक घंटे बाइक में घंटे के चल जातो है, हम ना 4 घंटे पकड़ता गियर साइकिल में रहतो भी। वो गियर वाला नहीं क्या नहीं, मामूल साइकिल से आते हैं बोलतो। रियली तुम्हें भाई क्या तुम्हें भाई रियली ग्रेट पीपुल्स. ఆ సైకిల్ నిజంగా సైకిల్ ట్రావెలర్ని కలిసి వస్తూ ఉన్నానా, వీళ్ళు పొద్దున ये भैया वाले मेरे को मॉर्निंग देखे कहते उधर काठमांडू से मैं आते रहता, ये लोड डालने को उधर जाते रहिए।
हाँ,
वो तो सुबह देख के आप फिर को आए, बात करते हैं। मेरे को बहुत खुश है भाई, हमारे देश वाले को मिलने का बहुत खुश है। मैं आने के रास्ते में देखता हूँ ये राजस्थान गाड़ी नंबर प्लेट यूपी।
मैंने आपको देखा था, साइकिल से पहचाना था जब हम गए थे।
हाँ, मैं तो अब उधर होटल का नहीं पार्किंग में रहता, मैं तो जाने के रास्ते में डाउन में तो बुलाया भाई बोल के।
अच्छा, यूट्यूब पे छोड़ देना।
हाँ या भाई, बहुत खुशी हुई भाई आपको मिलने के लिए।
ओके,
<laughs> इधर
अच्छा।
अच्छा अच्छा भाई।
चैनल क्या है?
ये उधर की बिस्कुट है।
నిజంగా అండి మనం వెళ్తున్నాం కదా, మేము కూడా అదో చూసుకోవచ్చు. వీళ్ళు పా మనతో వెళ్ళిపోదాం పదా, మాతో వచ్చేసాయి బార్డర్ దగ్గరికి కదా వెళ్దాము అని చెప్తూ ఉన్నారండి. నిజంగా వీళ్ళు గమనించాను నేను వచ్చేటప్పుడు వీళ్ళనైతే గమనించాను, వీళ్ళని గమనించాను, పలకరించాను. కానీ పొద్దున వీళ్ళు పోయేటప్పుడైతే పోయేటప్పుడు చూశారంట నన్ను. కాఠ్మాండును వదిలి మనం వస్తూ ఉన్నాం కదా అప్పుడు చూశారు. మళ్ళీ ఇప్పుడు రిటర్న్లో వచ్చేటప్పుడు మరి నేను వచ్చేస్తూ ఉంటే ఆపి ఆపి పక్కన ఆపు మాట్లాడదాం అని చెప్పి ఇక్కడ పలకరించి, పదా నువ్వు ఎటువైపు వెళ్తున్నావో అక్కడి వరకైనా మేము డ్రాప్ చేస్తాము అంటూ చెప్తున్నారండి. నిజంగా ఎక్కడుండే నేను వీళ్ళతో ఇక్కడ ఇలా కలవడం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉందండి. చూసుకోవచ్చు కొండలు, అసలు ఎక్కడ స్టే చేయాలా అని నేను ఆలోచిస్తూ ఉన్నాను. అలాంటి సమయంలో నిజంగా వీళ్ళు కలవడం చాలా చాలా హ్యాపీ అండి. भाई आपका नाम भाई क्या नाम?
मुस्तफा। मुस्तफा।
मुस्तफा। किधर से भाई?
हम हरियाणा में हुआ।
हरियाणा। आपका नाम जी?
Rais Khan,
Rais Khan.
district Palwal, Haryana.
Palwal Haryana वाले आंध्र प्रदेश में, इधर Nepal में मिले भाई, Kathmandu में।
Okay okay, Kathmandu.
ये तो भगवान कब की लिखो है भाई, ऐसा हमें मिल को ऐसा बात करना बोल के।
अच्छा छोड़ देना, आगे से भी लोग
యా భాయ్. నిజంగా అండి చూసుకోవచ్చు మన ఇండియా, మన నేషన్ జెండా. ఇక్కడ ఏం కనిపించలేదు. మాస్ట్రో సెటప్ ఇక్కడ ఉంది. మరి ఫ్లాష్ కూడా లో ఛార్జింగ్ ఉంది కాబట్టి ఆన్ కావడం లేదు. మరి చూద్దాం నెక్స్ట్ ఏంటి అనేది చెప్తాను. అంతా ఏం జరిగింది. లొకేషన్ యాంగిల్ మారిపోయింది అనుకుంటున్నారా? మరి అదే అండి ఇక్కడ జరిగింది. నిజంగా చాలా చాలా చెప్పలేని ఇది ఎక్స్పీరియన్స్ అనుకోవచ్చు. మన మాస్ట్రో అంటారా, మన మాస్ట్రో పైన సెటప్లో ఉంది.
ये शोभा इतना दे दादा पोते एक मामे को नाम है।
राइट उधर हैं।
कहीं सही है कहीं खराब है। पहाड़।
వీళ్ళు చెప్పారండి రోడ్లు ఇంకా దారుణంగా ఉన్నాయి, సైకిళ్ళు అసలు వెళ్ళలేవు అని. నిజంగా చూశాను, అవి నరకపు ద్వారాల మాదిరిగా ఉన్నాయండి. సైక్లింగ్ అసలు చేయలేము ఈ సోనాలి టు కాఠ్మాండు రూట్న. నిజంగా వీళ్ళు దేవుళ్ళలా కనిపించారు, అందుకని ఇలా వచ్చేసాను.